ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ కోడెలు ఉన్నాయి, వీటి రేట్ ఎంతనో చూద్దాం మళ్ళా. ఎవరు ఇవి? ఎవరు? షేర్పల్లి, శ్రీరంగపురం మండల, శ్రీరంగపురం మండల్, షేర్పల్లి, వనపర్తి జిల్లా నుంచి వచ్చిండ్రు. మీవేనామా ఇవి కోడెలు? ఎట్లా రేటు? 1.50 చెప్తున్నారు, 1,50,000 చెప్తున్నారు. బండి కట్టుకొచ్చిండ్రా? ఎద్దుల బండి కట్టుకొని వచ్చిండ్రు. మళ్ళీ అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు కానీ మనం ఇడవలే.
ఎంత అడిగినరు?
రేటు కలిసలే, రేటు కలిసలేనా?
ఆవు ఎట్లా అడిగిరు అంటే?
1,30,000 అడిగిరి.
1,30,000 అడిగిపోతున్నారు. ఎన్ని పళ్ళు అటువి?
అది 6 వందలు ఉంది. ఇదేమో మొన్న కడలు చదరం కాలంగా.
ఇది కడపళ్ళు వేస్తుందంట, అది 6 పళ్ళలో ఉందంట లెఫ్ట్ సైడ్ది. ఏం పేరు నీ పేరు?
రాజు.
రాజు. బావోతే పని గ్యారంటీ పని అయితే ఆడవాళ్ళని కానీ ఎవరిని ఏమన్నా. నెంబర్ చెప్పు సరే.
9492 763 291.
9492 763 291. ఫండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే ఎద్దుల బండే కట్టుకొని వచ్చిండ్రు వీళ్ళు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే ఏం పేరు అంటే రాజు అంటారు రైతు పేరు.
రాజు.
అయితే నచ్చితే గిన కాంటాక్ట్ చేసి పని కట్టుకొని చూసి తీసుకోమని చెప్తున్నారు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.